ఎక్కడి నుంచి వచ్చారు? ఏం సమస్య ఏంది మీది?
మేము ఇక్కడ కరెంట్ ఆఫీస్లో వర్క్ చేస్తున్నామన్న.
ఓకే, ఎక్కడ?
ఎలక్ట్రికల్ రెవెన్యూ ఆఫీస్ మింట్ కాంపౌండ్లో వర్క్ చేస్తుంటాము, హైదరాబాద్.
అచ్చా, మిన్ కాంపౌండ్ హైదరాబాదే. ఓకే. ఉమ్.
మేము యాక్చువల్లీ మా స్టేట్ మొత్తంలో ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉంటామన్న.
ఓకే, స్టేట్ వైజ్గా.
మేము స్టేట్ వైజ్గా Computer operators electrical revenue ఆఫీస్లో మేము వర్క్ చేస్తుంటాము.
Okay. ఉమ్. ఓకే.
మా నుండి బిల్ కలెక్ట్ చేసుకునే వాళ్ళు మరియు బిల్లు ఇష్యూ చేసేవాళ్ళు మా ద్వారానే వాళ్ళకు డాటా వేసిస్తాము.
ఉమ్. ఉమ్. ఓకే.
బట్ వాళ్ళు కూడా చాలా పోరాడుతున్నారు.
ఉమ్.
మేము కూడా మాకు కూడా రెగ్యులరైజ్ చేయాలని మేము కూడా పోరాడుతున్నాము.
ఓకే.
ఇంతకుముందు మాలాంటి ఇరవై మూడు వేల మందిని వాళ్ళని రెగ్యులరైజ్గా ఆర్టిజన్గా చేశారు.
ఓకే.
సో అప్పుడు మాకు ఈఎస్ఐ పిఎఫ్ లేదని మమ్మల్ని పక్కన పెట్టేశారు.
ఉమ్. ఉమ్.
సో అప్పుడు మేము ఒకసారి ఆల్రెడీ సీఎం సార్కి ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోయి అప్లికేషన్ ఇచ్చాము.
రేవంత్ రెడ్డి గారికి.
revanth reddy గారికి కలిసాము, అప్లికేషన్ ఇచ్చాము.
ఓకే. ఆ.
తను ఏమన్నాడంటే అప్పుడు ఈఎస్ఐ పిఎఫ్ లేదు కదా, ఈఎస్ఐ పిఎఫ్ ఉన్నప్పుడు రండి చూద్దామని అన్నారు.
ఉమ్. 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 ఇంతకు ఇప్పుడు మీ డిమాండ్ ఏంది అసలు?
సో మా డిమాండ్ ఏం లేదండి, మాకు రెగ్యులరైజ్ చేయాలి.
మెయిన్ డిమాండ్ ఏంది అసలు? ఉమ్. ఓకే.
మాకు ఒక కనీస వేతనం. ఇప్పుడు మాకైతే ఎట్లా ఉందంటే కాంట్రాక్ట్ వైజ్గా వాళ్ళు జీతాలు ఇస్తారు.
ఉమ్. ఉమ్.
మేము every day thirty every month thirty days work చేస్తాము.
um. ఉమ్.
లీవులు అనేది ఏం లేకుండా.
ఓకే.
లీవులు తీసుకున్నా కానీ మాకు రెగ్యులర్ కాలేదు కాంట్రాక్ట్.
ఇంకా మీకు రెగ్యులర్ కాలే అయితే మీది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇలా?
మేము ట్వంటీ ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. Twenty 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 five years నుంచి చేస్తున్నాం.
twenty years నుంచి. ఓకే. అంటే ట్వంటీ ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ అప్పుడు కాంగ్రెస్ ఉండి మళ్ళీ బీఆర్ఎస్ వచ్చింది, మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది.
బీఆర్ఎస్ వచ్చినప్పుడు
ఓకే.
ఆల్రెడీ మాకు టూ థౌజండ్ టెన్లో మాకు ఆల్రెడీ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే కదా, రెగ్యులర్ చేయమని చెప్పి ఆర్డర్ ఇట్లా ఇచ్చారు అప్పుడు.
ఆ. ఓకే.
కానీ దాని మీద ఇప్పటివరకు ఇంప్లిమెంటేషన్ అనేది ఏం లేదు.
ఆ.
దానివల్ల ఇట్లా అది ఇట్లా చేయాలని చెప్పేసి మేము అడుగుతాం. మాకు రెగ్యులర్ కాకున్నా కానీ కనీసం కనీస వేతనం ప్లస్ ఆర్టిజన్ అన్న చేయమని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఉమ్. ఇప్పుడు మీకు ప్రజెంట్ ఎంత వస్తుంది మీకు?
ప్రజెంట్ అంటే మాకు ఎంత వస్తుందంటే మినిమంగా మాకు ఒక ఐఆర్ఓకి ఇద్దరు ముగ్గురం ఉంటాం. కాంట్రాక్టర్కి వచ్చేది దాంట్లోకి మాకు ఇస్తారండి.
ఓకే.
మినిమం వేజెస్ అనేది ఏం లేదు.
ఆ. అంటే ఇప్పుడు మీరు లోపల ఆఫీస్లో ప్రజాభవన్లో మీరు దరఖాస్తు ఇస్తే ఏం చెప్పారు లోపల మీతోటి?
టూ వీక్స్ తర్వాత రమ్మన్నారు సార్. మళ్ళీ సీఎండి సార్ లేరంట.
ఆ, ఇది ఎన్నోసారి వచ్చారు ఇప్పటికి మీరు ఇక్కడికి?
ఇప్పుడైతే ఫస్ట్ టైం వచ్చాము.
ఫస్ట్ టైం వచ్చారు.
ఆల్రెడీ రిప్రజెంటేషన్స్ మా సీఎండి గారికి వాళ్ళకి అందరికీ ఇచ్చాము మేము.
లోపల ఎట్లుంది? ఉమ్. ఆ, ఎట్లుంది రెస్పాన్స్ ఎట్లుంది లోపల?
బాగుందండి. టూ వీక్స్ తర్వాత రమ్మన్నారు సీఎండి గారు, మేడం ఉన్నారు.
ఆ, ఆ, మేడం ఉన్నారా? సార్ ఉన్నారా? ఆ, ఏ- ఏం ఏం చెప్పారు మీతోటి అసలు మీ సమస్య విన్నాక?
అదే టూ వీక్స్ తర్వాత రండి, సార్ లీవ్లో ఉన్నారు, వచ్చిన తర్వాత మాట్లాడదాం, ఈ సమస్య మీద మాట్లాడి చేద్దామని చెప్పేసి అన్నారు.
ఆ, ఆ, ఓకే. మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం కదా, పక్కా మాకు క్లారిటీ వచ్చింది, మాకు న్యాయం జరుగుతుందని ఏమైనా అనిపిస్తుందా? లేక ఒకవేళ జరగకపోతే ఇంకేమైనా స్టెప్ తీసుకుందాం అని అనుకుంటున్నారా?
జరుగుతుందని అనుకుంటున్నాము. ఇప్పటికైతే వాళ్ళైతే పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చారు.
ఆ,
ఒక టూ వీక్స్ తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి మళ్ళీ కలుస్తాము.
okay. Okay.
ఒకవేళ అప్పుడు ఏదైనా జరిగితే మళ్ళీ ఫర్దర్గా ఏం కావాలో మేము ఆలోచిస్తాం.
Okay. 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 Thank you.
Thank you.